ఇక్కడ సుభాన్ జయాలో మన ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు. నిజామాబాద్ వీళ్ళది. వీళ్ళ రూమ్లో మన షెల్టర్ తీసుకున్నాం ఇప్పుడు. అన్నీ మొత్తం ఏదో ఏదో కంపెనీలు ఉన్నాయి కదా, మొత్తం ప్రోటాన్ గీటాన్ ఉన్నట్టున్నాయి అన్నీ. తయారై బయలుదేరినాం కదా, తానం చేసి ఇంత దిగినాం కిందికి.
131K పెట్టిండు.
నాలుగు డబ్బాలు. ఇవన్నీ మళ్ళీ కట్ చేసుకుంటే వేయాలండి. మలేషియా బస్ స్టాప్ దాదాపుగా సింగపూర్ బస్ స్టాప్ లెక్కనే ఉంటుంది. కాకపోతే అక్కడ బోలాట్ పెడతారు, వీళ్ళు ఇక్కడ అది గార్డ్ రైల్ పెడతారు అనమాట. అంతే. ఇక్కడ మరి బస్సులో నంబర్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఉండదో తెలియదు కానీ ఇదే బస్ స్టాప్. ఇవన్నీ మెట్లు ఎక్కి తీసుకుందాం. ఇవాళ సచ్చే సావైతే మనకు ఆడ మనం బటు కేవ్స్కి పోతాం కదా, అక్కడ దాదాపు 272 మెట్లు ఎన్నో ఎక్కాలా. కాలు ఇరిగి కింద పడితే ఇరిగి పీకుతుంది ఏం లేదు. సిగరెట్లు ముక్కలు ఎడ చూసినా కానీ. సో ఇది over bridge, foot over bridge. Bus స్టాప్లో అసలు బస్సు ఇన్ఫర్మేషన్ ఏం లేదు, బస్ నంబర్స్ కానీ అవి కానీ ఏం లేవు. వడ మలేషియాలో. సో ఈ పరాటా వచ్చేసి 1 రింగిట్ 50 సెంట్లు అనమాట. అంటే సింగపూర్ ఒక డాలర్ కూడా కాదు, ఒక డాలర్ కూడా కాదు.